శాఖ మంత్రి గారు కన్నబాబు గారు చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, మాటలు ఎక్కువ పనితనం తక్కువ. అతను రైతు ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు రైతుల కోసం పుట్టాడు, రైతులంటే పడిచేస్తాడు, రైతుల కోసం ఆయన ఏమైనా చేస్తాడని చెప్పి ఓ కబుర్లు చెప్తూ ఉంటావు. గత సంవత్సరంలో రైతులు పండించినటువంటి ధాన్యం అవి కూడా తడిసిపోతే దానికి వచ్చి ఇప్పుడు మీరు డబ్బులు ఎందుకు ఇవ్వలేదండి? పేమెంట్స్ ఎందుకు ఇవ్వట్లేదండి? ఆ నష్టపరిహారం వందల కోట్లు ఇవ్వాలి కదా మీరు.
వందల కోట్లు.
ఇగో రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తా ఉంటావు,
మన హయాంలో వన్ వీక్లో ఇచ్చాము.
నిన్న కూడా ఏదో వచ్చి వారు ఇచ్చేస్తాను డబ్బులు అంటావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు మళ్ళీ ధాన్యం రైతుల పంట దెబ్బతింది. పాతదే మీరు ఇవ్వలేదు వందల కోట్లు. చంద్రబాబు గారి టైంలో ఇటువంటి సంఘటన జరిగితే వారం రోజుల్లో మేము పేమెంట్ చేసేవాళ్ళమి. మీరు ఎందుకు చేయలేకపోతున్నారండి?
ఇన్పుట్ సబ్సిడీ కూడా.
రైతులకి ఇవ్వాలి సబ్సిడీ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఎందుకు ఇవ్వట్లేదు మీరు? మీరు రైతు ప్రభుత్వం అంటారు, మీరు మాటలు మాట్లాడుతుంటారు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? గతంలోనే ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడి పంటలు పోయాయి, దీనికి ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ కూడా మాట్లాడే ముందు వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది. రైతుల్ని మోసం చేసి అన్ని వర్గాల్ని మోసం చేసి ఎందుకే పరిపాలన చేయడం మీరు? దిక్కుమాలిన పరిపాలన మీకోసమా, మీ దోపిడీ కోసమా? ఒకసారి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు, ఇన్నిసార్లు మేము ప్రెస్ మీట్ పెట్టినా ఇన్ని ఆధారాలు చూపించినా మీరు మాట్లాడకపోవడం చాలా దురదృష్టం. రెండోది, సోషల్ మీడియాలో ఎవరన్నా మాట్లాడితే డీజీపీ గారు వెంటనే మీ మనుషులు పంపి సిఐడి డిపార్ట్మెంట్ వెళ్ళిపోయి కేసుని పెట్టిన సందర్భాలు మనం చూసాం. రాత్రి రాత్రి మీద శనివారం రాత్రి వెళ్ళి అరెస్ట్ చేసి మళ్ళీ సోమవారం కోర్టులో పెట్టడం. మరి డీజీపీ గారు మంత్రి గారు జయరాం, బెంజికారు జయరాం గారి మీద ఇన్ని ఆరోపణలు చేశాం కదా, ఎందుకు మీరు సుమోటోగా ఎంక్వైరీ చేయట్లేదండి? కేసు టేకప్ చేసి అది వాస్తవ కాదు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా, ఎందుకు చేయట్లేదండి? అంచేత వ్యవస్థలను నాశనం చేయొద్దని దయించి, మనం ఉంటాం పోతాం, రాజకీయాలు మనకు శాశ్వతం కాదు, వ్యవస్థలు మాత్రం శాశ్వతంగా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకున్నాను. అంచేత ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి, మంత్రి గారి మీద యాక్షన్ తీసుకోవాలి, మంత్రి గారిని మంత్రిమండలిని తప్పించాలి, అతని మీద ఎంక్వైరీ చేయాలి, వాస్తవాలు బయటపెట్టి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తానండి.